వెల్కమ్ టు ఎన్ఎస్ఆర్ న్యూస్ యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం కేంద్రంలో ఉద్యమకారులకు రాష్ట్ర ప్రభుత్వమిచ్చిన హామీలను అమలు చేయాలని కోరుతూ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సోమవారం ఉద్యమకారుల ఫోరం మండల అధ్యక్షుడు మారగోని శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో శాంతియుత దీక్షలు నిర్వహించారు ఈ సందర్భంగా ఉద్యమకాలపురం రాష్ట్ర ఉపాధ్యక్షుడు జోగు అంజన్న ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు స్వామి మాట్లాడుతూ ఉద్యమకాలకు ప్రభుత్వమిచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరారు ఈ దీక్ష శిబిరానికి మాజీ వైస్ ఎంపీపీ కుంభం వెంకట్ పాపరెడ్డి మాజీ ఎంపీటీసీ వంగాల అశోక్ గౌడ్జీ జిల్లా కాంగ్రెస్ నాయకుడు బత్తిని సహదేవ్ గౌడ్ బిజెపి రాష్ట్ర నాయకులు బందార్పు లింగస్వామి సిపే కార్యదర్శి చలిగంజి వీరస్వామి ఎంఆర్పీఎస్ జిల్లా నాయకుడు దుబ్బదానయ్య మాలమహానాడు జిల్లా అధ్యక్షుడు పెరుమల్ల యాదగిరి మండల అధ్యక్షుడు కూచిమల్ల నాగేశ్ రాపోలు పవన్ కుమార్ బీసీ సంఘం మండల అధ్యక్షుడు సాయిని యాదగిరి టిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బీసీ సెల్ మండల అధ్యక్షులు ఐటిపాముల ప్రభాకర్ సంఘాల నాయకులు హాజరాయ్ సంఘీభావం తెలియజేశారు సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చేంతవరకు తమ పూర్తి మద్దతు ఉంటుందని తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షుడు జోగు అంజన్న గౌరవ అధ్యక్షుడు కళ్లెం లక్ష్మారెడ్డి సీలోజు శ్రీరాములు కదిరేని స్వామి ఐటిపాముల పుష్ప ఎక్కలదేవి శ్రీనివాస్ కొండూరు సత్తయ్య ఎదురుగట్ల యాదగిరి పెద్ద యాదగిరి సందయ్య లక్ష్మయ్య కోమటి సోమయ్య తదితరులు పాల్గొన్నారు அண்ணா மாட்டாடு முகூர் மாட்டாடு மாடு ஓரோடு மாட்டாடு அரண் லோகல் ஓ முகர் மாட்டாடு முக்கியம் நோட் சார் மாட்டாடு பஸ் ஓரோ மாடு બસ તારવો દવા નો લાશ મારબક હા નો જપું એટલો ઓરો ઓરો મારવા જપું સિનાન્ના નું સાર ગોલ માર સાર માર સારકી સારકી ચાર્જિંગ ડાઉન હેતું હલો ઓકે ની નાખી తెలంగాణ ఉద్యమంగా ఉద్యమంగా ఆధ్వర్యంలో ప్రతి మండల హెడ్ క్వార్టర్లో నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ప్రభుత్వానికి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమ బంగాళకు ఇచ్చిన ఆవేల అమలు చేయాలని దీక్ష చేపడుతున్నాం కాబట్టి ఈ ఆవేల వెంకట అమలు చేయాలని ఉద్యమంగా చేస్తున్నాం ఫోరం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి

ఈ అన్ని రకాలుగా పేరు చేసే అన్ని రకాలుగా వీళ్ళకు అభివృద్ధి కార్యాలను ఇచ్చి వాళ్ళ రెండు వందల యాభై నెలల నాకు అదే వేల ఇరవై వేల ఉత్తరిస్తాయి మానేస్తే సంగతి వాస్తవే కాబట్టి ఖచ్చితంగా ఇది నిర్వహణ నిర్వహిస్తామని కోరుతున్నాము ఉద్యోగకారులకు బాడవా నేను ఎన్నో వేల తెలంగాణ ఉద్యమకారులకు రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడంతో తెలంగాణ రాష్ట్రంలో అన్ని మండల కేంద్రాల్లో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఫెడరేషన్ యొక్క మండల నాయకత్వంలో ఈరోజు ముల్గొండ మండల కేంద్రంలో ఈ యొక్క దీక్ష నిరసన దీక్ష కాదు ఈ యొక్క శాంతియుతమైనటువంటి దీక్షని చేపట్టడం జరిగింది ఎందుకంటే ఉద్యమకారులు అనగానే ఏదో ఉద్యమం చేస్తారు విప్లవాల ద్వారానే ఏదో ఉద్యమంలో ఇక్కడ ఏదో ల్యాండ్ ఆర్డర్కు ఆటంకం కల్పిస్తారనేటటువంటి అభిప్రాయం ప్రభుత్వానికి ఉంటుంది కాబట్టి ప్రభుత్వం ఈ యొక్క ఆలోచనే తప్పని ఈ యొక్క శాంతియుతమైనటువంటి దీక్ష చేపట్టాలని చెప్పి తెలంగాణ ఫోరం మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో శాంతి దీక్షను ఏర్పాటు చేయడం జరిగింది గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వము ఈ యొక్క తెలంగాణ అడ్డు పెట్టుకొని గ్రామ గ్రామాలు తిరిగి ప్రజలను చైతన్య ఈ యొక్క తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది గత ప్రభుత్వం ఈనాడు ఆనాటి ముఖ్యమంత్రి ఉద్యమకారులకు అనేకమైనటువంటి హామీలు ఇవ్వడం జరిగింది ఈనాడు ఆనాడు ఎంతో మంది జైలుకు వెళ్ళడం జరిగింది పోలీసుల ద్వారా లాఠీ దెబ్బలకు భరించి వారు అనేక కష్టాలకు ఎదుర్కోవడం జరిగింది అలాంటి ఈ ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలకు ఒక్కటి కూడా అమలు చేయకపోయి ఈనాడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అన్ని కూడా హామీలు ఇచ్చి ఈ హామీలను ప్రభుత్వం నెరవేర్చకపోయింది ఈ హామీలను మేము నెరవేర్చా ఉద్యమకారులను మేపెట్టి రాష్ట్రంలో అధికారంలోకి రావడం జరిగింది ఉద్యోగ ఉపాధ్యాయులే కాదు అందరి కూడా అన్ని వరకు ఉద్యమం నుండి అరవై తొమ్మిది ఉద్యమం పంతొమ్మిది వందల నాలుగు నుంచి ప్రొఫెసర్ జయశంకర్ గారు ఈ ఉద్యమాన్ని ఎట్లా తెలంగాణ ప్రజలకి న్యాయం జరుగుతుంది నీళ్లు నిధులు ఏ రోజు అందకుండా పోతున్నాయి అని వారు ఆలోచించి తెలంగాణ జాతి నిరంతరం ఆలోచించి ఆ ఉద్యమ నినాదాన్ని మరి నిరంతరం ప్రజల మధ్యకి తీసుకొచ్చి తొలి దశ నుంచి ఉద్యమం వరకు మరి వారి ఉద్యమ ప్రేరణ అందించినటువంటి ఒక ప్రేరేకి సొంత మనకు ఉద్యమకారులకి నాయకుడిగా తెలంగాణ దేశంతో జాబ్ అందిస్తారు మరి దేశ ఆశయాలు తెలంగాణ రాష్ట్ర సాధనేనా మరి ఈ నిధులు నిర్మాణాలు అన్ని అందుగాయా అనేది ఈ పది పదకొండు సంవత్సరాలు అలాంటి పరిస్థితి అందకుండా పోయిందా మనం చూస్తున్నాం ఈ సందర్భంగా ఉద్యమకారుల హక్కుల పరిరక్షణ ఏమిటి అనే ప్రశ్న వచ్చింది ఉద్యమకారులు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రజలు ప్రజాస్వామ్యవాదులు ఉద్యోగులు విద్యార్థులు రైతులు కూలీలు ప్రతి ఒక్కరూ సకల జనులంతా కలిసి ఓ ప్రభుత్వ తెలంగాణ నీళ్లు నిధులు నియామకాలకు మోచుకోలేదు అరవై ఏళ్ళు చూసినాము ఈ గోస నుండి మేము విముక్తి చేసుకోబోతున్నాం మాకు విముక్తి కల్పించండి అని చెప్పి అరవై సంవత్సరాలు సాగిన విజయము తిరిగి మరి దశ పద్నాలుగు సంవత్సరాలు జోరుగా మన పల్లెల్లో మన మండలాల్లో జిల్లాలో రాష్ట్రంలో అక్కడ సాగి ఆ రకంగా సాధించుకున్న తర్వాత మరి గత ఏడు సంవత్సరాల క్రితం ఉద్యమకారుల హక్కులు ఏవైనాయి ఉద్యమకారులు ఏవైనా ఉద్యమకారులు చనిపోతున్నారు ఉద్యమంలో కొన్ని మూడు వందల అరవై మంది చనిపోతే మరింత సంద్యమంలో ఎవరికి వాళ్ళుగా ఆత్మ బలిదాన్ని చేసుకున్నటువంటి పరిస్థితిని మనం చాలా ముందు చూసినాం ఈ పరిస్థితి ఉన్నది ఉద్యమంలో పాల్గొనడం వల్ల నీరసిచ్చిపోతున్నారు పత్తిదేరు లేదా తల్లడితున్నారు అల్లారుతున్నారు అని చెప్పి నాలుగు కలిసి ద్వారా ఉద్యమకారుల ఫోరం పెట్టి హక్కులను హేయాలి అమలు చేయాలి అమలు ఉన్నాయి ఈ ఉద్యమకారులను గుర్తించాలి ఉద్యమకారులను గుర్తించడానికి ఒక పై స్థాయి కమిటీ వేసి ఆ కమిటీ ఆధ్వర్యంలో మండల గ్రామ స్థాయి నుంచి కమిటీలన్నింటిలో ఉద్యమంలో పాల్గొన్న ప్రముఖులను ఆ కమిటీలో పెట్టి ఒక ప్రభుత్వ ఉద్యోగి ముందు పోలీస్ అధికారి ఒక ఉద్యమకారులు నాలుగు